హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఇంతకుముందు రీసెంట్గా ఒక మ్యారేజ్కి వెళ్ళాను కదా, ఈ వీడియో ఆ మ్యారేజ్కి సంబంధించిన వీడియో ఇది. అయితే ఆల్రెడీ నేను పార్ట్ వన్ ఒక వీడియో అయితే పెట్టానండి, అంటే నైట్ తాంబూలం ఫంక్షను అదంతా కూడాను. ఇంకా తర్వాత ఇది నెక్స్ట్ డే తలంబ్రాల రోజు వీడియో అనమాట. అంటే తలంబ్రాలు అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా కన్యాదానము, అదేవిధంగా మిగతా ప్రాసెస్ అన్నీ కూడా ఉంటాయి కదా, ఆ రోజు వీడియో అనమాట. సో అయితే ఈ పెళ్ళికి అయితే మేము చాలా ఎంజాయ్ చేసామండి. పెళ్ళిలో అయితేను మామూలుగా అంతే కదా, ఎవరైనా కూడా పెళ్ళిళ్ళలో అందరం కలుస్తాం కాబట్టి చాలా సరదాగా సంతోషంగా ఉంటాం కదండి. అదేవిధంగా ఇక్కడైతే స్క్రీన్లో వేస్తున్నారనమాట, ప్రీ వెడ్డింగ్ షూట్కి సంబంధించిన క్లిప్పింగ్స్ అన్నీ కూడా వేస్తున్నారండి. సాంగ్ అయితే చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, తర్వాత అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మరి అరుంధతి నక్షత్రం అదంతా చూడడం అంతా కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ రిసెప్షన్ లాగా అయితే కూర్చోబెట్టారనమాట. సో అట్లా వాళ్ళు రావడం వచ్చేసి ఈ విధంగా అంతా వీడియోగ్రాఫర్స్ అయితే సెట్టింగ్ చేసుకుంటూ ఉన్నారండి. అంటే వాళ్ళకి వీడియోస్లో నీట్గా రావాలి కదా, దానికోసం అనమాట. ఇప్పట్లో అయితే చాలా మటుకండి వీడియోస్లో మాత్రం చాలా బాగా తీస్తున్నారండి నిజంగా. ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ అన్నీ కూడాను. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, వీడియోగ్రాఫర్ అయితే కొన్ని స్టిల్స్ అవి అన్నీ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో అయితే తీయించేసుకుంటూ ఉన్నాడు అనమాట. సో అదండి. ఇంకా అదేవిధంగా ఇంకా చాలామంది గిఫ్ట్స్ అవి ఇచ్చి ఉంటారు కదా, ఆ గిఫ్ట్స్ అవి అన్నీ తీసుకొచ్చి గిఫ్ట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. సో మేము కూడా అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఫంక్షన్లో అయితేను. సో ఫొటోస్ దిగడము ఇదంతా కూడా. ఏదేమైనా ఈ రోజుల్లో అయితే ప్రతి ఒక్కరు చాలా బిజీగా అయిపోయారండి. అంటే మన జాబ్స్ని బట్టి, మన వర్క్స్ని బట్టి, మన బిజినెస్లు ఇలా ఉంటాయి కాబట్టి అందరం కూడా చాలా బిజీగా అయితే ఉన్నామన్నమాట. కాకపోతే మన బంధువులు మనం అందరం కూడా ఎప్పుడు కలుస్తామంటే ఇలాగే ఏదైనా మ్యారేజెస్ కానీ ఏవైనా ఫంక్షన్స్లో అనమాట. సో మేము కూడా ఇలాగా ఈ ఫంక్షన్లో అందరం కలిసామండి. అందరం కూడా చాలా సరదాగా అయితే గడిపేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి మేము ఫస్ట్ అయితే లంచ్ చేయడానికి వచ్చేసామండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత మరి ఫోటోలు అవి దిగచ్చులే అని చెప్పేసి ఇక్కడైతే వచ్చేసి ఇంకా లంచ్ అయితే తింటూ ఉన్నామన్నమాట. లంచ్ కూడా చాలా బాగుందండి. డ్రై జామును, అదేవిధంగా జీరా రైస్, పన్నీర్ కర్రీ, రుమాల్ రోటీ, ఇంకా సాంబారు, పెరుగు అన్నీ చాలా బాగున్నాయి, బజ్జీలు. సో లంచ్ మెనూ కూడా చాలా బాగుందండి. ఇంకా ఇవన్నీ కూడా తిని లంచ్ కూడా తినేసి మేమైతే మరి ఇక్కడ ఫంక్షన్ హాల్కి వచ్చేసామన్నమాట. అంటే పక్కనే లంచ్ చేసేది కూడా. ఇంకా లంచ్ తినేసి ఫంక్షన్ హాల్కి వచ్చేసామండి. ఇంకా ఇక్కడ అందరం కూడా ఇలాగ సరదాగా కాసేపు మాట్లాడనమాట. అయితే నేను కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. సో చూశారు కదా. సో అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఫంక్షన్ అంతా కూడాను.
మామూలుగా అయితే ఫంక్షన్స్ అంటేనే ఎంజాయ్ అనుకోండి, అందరం సరదాగా ఉండడం, కలిసిమెలిసి ఆ విధంగా ఉంటుంది కదా. ఇంకా అయితే ప్రీ వెడ్డింగ్ షూట్ గురించి చెప్పాను కదండి, చాలా బాగా వచ్చింది సాంగ్ అంతా కూడా. ఇదిగోండి ఇక్కడ క్లిప్పింగ్ వేస్తూ ఉన్నారు. అసలు ఆ ఎత్తైన కొండలు, అదేవిధంగా లొకేషన్స్, ఆ డ్రెస్సింగ్ స్టైల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మేమైతే అనుకున్నాం అనమాట, డబ్బులు అయిపోయినా సరే కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ సాంగ్ మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉందని చెప్పి చాలామంది అనుకున్నారండి. చాలా బాగా వచ్చింది కూడా. అంటే ఇంతకుముందు అయితే ఇలాగ ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇవన్నీ లేవు, కానీ ఇప్పుడు మాత్రం చాలా మటుకు ప్రతి ఒక్కరు కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. సో అయితే బాగుంది వీడియో. ఆ లొకేషన్స్ చూడండి ఎంత బాగుందో అసలుకి. ఇంకా తర్వాత అందరం అలాగా కూర్చొని కాసేపు సరదాగా అలాగా మాట్లాడుకున్నామండి. తర్వాత అయితే కొంతమంది బాగా అంతా డ్యాన్స్లు అవంతా కూడా వేసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే ఫొటోస్ దిగే వాళ్ళు అలాగా దిగుతూ ఉన్నారు. ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే చాలా రోజులు కలిసి ఉంటాం కదా, సో అట్లా అనమాట. మీ విశేషాలు ఏంటి, మా విశేషాలు ఏంటి, ఇలాగా ఇంకా అందరికీ తెలిసిందే కదండి. ఎక్కడైనా కూడా ఫంక్షన్స్ అంటే కంపల్సరీగా అందరం కలిసినప్పుడు జ పాత విషయాలు అవి ఇవి అన్నీ మాట్లాడుకుంటూనే ఉంటాం కదా. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది అండి. వీడియో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి.